జిల్లాలోని పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలు ఈ రోజున జరుగుతున్నాయి. కోడూరు మండలం ఏంటి 196 బూత్ నెంబర్లో ఓటును బట్టి పెదపూడి శ్రీనివాసరావు అనే మాస్టర్ ఓటును కూడా దొంగ ఓట్లు వేసి ఓటు వేయటం జరిగింది. దానికి నిదర్శనంగా మరి అధికారులు కూడా ఈ దొంగ ఓట్లు ప్రోత్సహించే విధంగా వ్యవహరిస్తున్నారు. ఒక ఉపాధ్యాయుడు ఓటే దొంగ ఓటు వేశారంటే ఇంకా మామూలుగా సామాన్యమైన ఓటర్లని ఓట్లు వేయించే పరిస్థితి కనపడతలేదు. కూటమి నాయకులు ఇక్కడ ఒక టెంట్ వేసి అందులో కొంతమందిని తీసుకెళ్ళి, ప్రతి ఓటర్ని తీసుకెళ్ళి మరి అనేక లోభాలు పెట్టి వాళ్ళు లోపరుచుకుంటున్నారు, ప్రభావాలు పెట్టి. అధికారులు కూడా తెలియజేసినా కూడా ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకోవడం లేదు. అందుకని ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే దొంగ ఓట్లు ప్రోత్సహిస్తున్నటువంటి అధికారులు కూడా మేము చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం ఇంత ఒక ఎన్నిక కోసం ఇంత ఇటువంటి కుట్రలు చేయటం చాలా శోచనీయమని చెప్పని మేము రైతు సంఘంగా మేము కోరుతున్నాం.